నా పేరు మొహమ్మద్ అతావుర్ రెహమాన్. నా కొడుకు పేరు Kapil ur Rahman. కొడుకు భార్య పేరు హీనా తస్లీం. అయితే ఆ రాత్రి హీనా తస్లీమును ఆ హీనా తస్లీము అన్న, వాళ్ళ తల్లి, వాళ్ళ చెల్లె, ఇంకో వాళ్ళ చిన్న కొడుకు సమీర్ అని ఉన్నది. వీళ్ళు నలుగురు ఐదుగురు కలిసి హీనా ఏమో ఆ అమ్మాయి అబ్బాయి గొంతుకు కోసింది, కోసి అక్కడ పడేసింది. ఈ వాడోళ్ళు పిల్లగారందరూ చూసి మా అబ్బాయి ఫోన్ నా ఫోన్ నంబర్ తీసుకొని నాకు ఫోన్ చేసేవారికి, మేము ఆడికి చేరినాం. చేరేవారికి ఆ వాడ పిల్లగాళ్ళే ఆ బండి మీదనే అంబులెన్స్ రాకు రాకపోతే బండి మీదనే తెచ్చి ఎమర్జెన్సీ వాటర్ తెచ్చి ఇచ్చేసారు. అంతటా మేము చేరినాము. దాని గొంతు కొంచెం వాసన ఏంటంటే ఇప్పుడు ఆమె మేనమామ ఏడాదికి ఒకసారి వస్తాడు, ఏదో ఒకటి గొడవ చేపించి పోతాడు. ఆయన సౌదీలో ఉంటాడు. ఏం చెప్పాడంటే నీ కొడుకుని అక్కడ బయటికి పంపి, దుబాయ్, సౌదీ లేకుంటే ఖతర్ అంటే సరే మని చెప్పి నేను దుబాయ్ పోతానని చెప్పిండు. చెప్పిన తర్వాత ఇల్లు అక్కడికి పోయి మన ఏజెంట్కి బట్టి యాభై వేలు కట్టి వచ్చిండ్రు. వచ్చిన తర్వాత రెండు నెలలు దాటినాక ఇంకా ఎందుకు వీసా ఎందుకు రాలేదంటే, ఒక వీసా వచ్చింది, ప్రింట్ మంచిగా రాలేదట, అది కన్నబడకుండా అంత ఘోరం అనమాట కదా. మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మంచి వీసా వస్తుందని చెప్పారు. ఆ వీసా రాలేదు. మా అబ్బాయి పోయి ఇక్కడ అడిగిండు, ఏంది కారణం వీసా ఎందుకు వస్తలేదు అంటే, ఏమో ఆయనకి మంచి మాట మంచిగా అర్థం కాలేదు. అయితే మీ భార్యను పంపు, నేను ఆ భార్యతో మాట్లాడతా, నీతో మాట్లాడలేను అంటే భార్యను వాళ్ళ అన్న ఎవరెవరో పోయి కలిసి మాట్లాడేట. అయితే వాళ్ళు ఏమి చెప్పారు, ఈ సౌదీ నేను దుబాయ్ వీసా నేను పెట్టా, అక్కడ సౌదీ లేకుంటే ఖతర్ పెడతా అని చెప్పిన. ఖతర్ పెడతా. మా అబ్బాయి ఇప్పుడు ఖతర్లో ఎవరు లేరు, నేను జాగ్రత్త తీసుకుంటే ఎక్కడ ఇస్తే ఎవరిని పరిశాన్ అయిపోతా, అందుకే నేను పోతే దుబాయ్ పోతా, నేను ఎక్కడ పంపితే ఎక్కడ పోవాలి అని. అయితే ఇక మామ ఆయన మేనమామ అని చెప్పిండు, కానీ ఏ విధంగా చెప్పాడు, మేము చేసేది చెప్తాం చేస్తామని అని చెప్పిండు. తెల్లారగా మళ్ళీ ఈయన అబ్బాయి ఏమో రూమ్కి పోయాడికే తాళం వేసి ఉన్నది రూమ్కి. అయితే నా తాళం చేయి కావాలి అని అడగపోతే తాళం చేయి ఎక్కడ నా బిడ్డ ఎక్కడ ఎటుపోయిందా, ఆ బిడ్డను తీసుకురమ్మని చెప్పింది. అంటే నాకు తెలియదా, నాకు తెలియదు అంటే నాకు నా తాళం అయితే ఏంటి, నేను రూమ్లోకి పోతారంటే అట్లా ఆడోళ్ళు నలుగురు ఐదుగురు మీద పడ్డారట. అతను ఏడిపించుకొని దూరం వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ఫోన్ చేసి వాళ్ళ అన్నను, ఈయన అన్న, ఈయన మన చిన్నబ్బ చిన్నబ్బ కొడుకు సమీర్, వాళ్ళ చె చెల్లె, ఇంకా వాళ్ళ తల్లి, నలుగురు ఐదుగురు అక్కడ మంచిగా రోడ్డు మీద మస్జిద్ ముంగట వాళ్ళు ఎనగ అనగబట్టినట. అంటే ఈ హినాచి గొంతు కోసి కోసి పడేసే వారికి ఆ వాడు పిల్లగాడు చేసి గిట్ట సంగతి అని అప్పుడు వాళ్ళు నాకు ఫోన్ చేసి మాట్లాడారు.